రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel మొక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కిలో బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు ఏడు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే నాలుగు వందల అరవై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు యాభై అమ్మ ఆరు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలి టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ ఏడు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే తొమ్మిది వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల దాకా. క్వాలిటీ ఉంటే ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల దాకా, ఎనిమిది యాభై దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ తొమ్మిది వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి గుర్రంకొండ టమాటా మార్కెట్లో. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో తెల్లవారైతే పదకొండు ముప్పై, పదకొండు డెబ్బై దాకా అమ్మకాలు జరిగాయి. కాయ తగ్గడం వల్ల ఈ రేట్ అనేది కొద్దిగా పెరిగినాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.